అన్ని పాపాల కంటే గర్వం అతి భయంకరమైంది. ఎందుకు సార్ అని అంటే, వ్యభిచారమైన ఉద్రేకంలో చేస్తాం, హత్య అయినా కోపంలో చేస్తాం, కానీ గర్వం క్షణికమైంది కాదు, ఆలోచించి ఆలోచించి లోన కూర్చునేది, చాలా భయంకరమైంది. రెండోది, గర్వం ఎందుకు భయంకరమైంది తెలుసా? పరలోకములో ఉన్నటువంటి లూసిఫర్ని కిందకు తోసేసింది ఏంటది? గర్వం. ఆ గర్వాన్ని ప్రదర్శిస్తే లూసిఫర్కి సొంత తమ్ముడివి చెల్లివి అవుతావు నువ్వు. గర్వం చాలా భయంకరమైంది. చాలామంది సేవకులను చూశాను గర్వాన్ని ప్రదర్శించేవాళ్ళు, వాళ్ళు చాలా భయంకరంగా అనిపిస్తారు. బైబిల్లో ఉన్నటువంటి సేవకులు వాళ్ళు హడావిడి చేసేవాళ్ళు కాదు, తగ్గించుకొని ఉండాల్సినటువంటి వాళ్ళు. చాలా మందిలో ఇది కనబడుతుంది, గర్వం. గర్వం. దావీదుకి ఆ గర్వం వస్తే దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు, ఒక ప్రవక్తని. ఆ ప్రవక్త వచ్చి, రాజుగారు ఏంటి ఆ చెప్పు అంటే, ఏం లేదు సార్, దేవుడు పంపించాడు. పంపించాడా? ఎందుకు పంపాడు? నాకున్న సైన్యం అలాంటిది, నాకున్న బలం అలాంటిది చెప్పానంటే, దేవుడు మీకు 3 ఆఫర్లు ఇమ్మన్నాడు సార్. 3 ఆఫర్లు ఇమ్మన్నాడా? చెప్పేంటి ఆఫర్లు? ఆఫర్ నెంబర్ 1, 3 సంవత్సరాలు పిచ్చి కుక్కలాగా రోడ్డు మీద తిరగాలి. ఏంట్రా నువ్వు అంటుంది? సార్ దేవుడిచ్చిన ఆఫర్ సార్, 3 సంవత్సరాలు పిచ్చి కుక్కలాగా రోడ్డు మీద తిరగాలి. రెండో ఆఫరు, 3 నెలలు నిన్ను పిచ్చి కుక్కను బాదినట్టు పోతారు. ఇది రెండోది. ఏంట్రా ఈ ఆఫర్లు ఏంటి సార్? దేవుడు ఏమన్నాడు సార్, 3 సంవత్సరాలు పిచ్చి కుక్కలాగా తిరుగుతావా, 3 నెలలు శత్రు రాజుల చేత పిచ్చి కుక్క కొట్టించుకున్నట్లు కొట్టించుకుంటావా? ఇక మూడో ఆఫర్ ఏంటి, 3 రోజులు దేవుడే నిన్ను ఎరగబాస్తాడంట. ఈ మూడిట్లో ఏది కావాలి? ఏది కావాలి? కానీ మీకు విషయం చెప్పంటావా, ఆ టైంలో దావీదు బుర్ర ఉపయోగించాడు, చాలా అద్భుతంగా బుర్ర ఉపయోగించాడు. ఏమన్నాడు తెలుసా? పిచ్చోళ్ళలాగా 3 సంవత్సరాలు ఎందుకు తిరగాలి, పిచ్చి కుక్కలాగా 3 నెలలు ఎందుకు కొట్టించుకోవాలి ఎవరితోనో, 3 రోజులు చావైనా రేవైనా నీ దగ్గరే, నేను అడగలను, ఏది చేసినా నువ్వే చెయ్యి దేవా, నీ దగ్గరికే అన్నాడు.